ద్వారం తెరుసు. నీవు ఆ రకంగా గిన వెళ్ళకపోతే, నీవు మారకపోతే వెళ్ళిపోవాలి.
ఆ దైవ లక్షణాలు పూర్తిగా నీలోకి రావాలి. రైట్. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇది చేసి మొత్తం టోటల్. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం.
రెండో అధ్యాయం సార్, రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం చదవండి, ఇంకా బాగుంటుంది. నాలుగో వచనం కూడా భలే ఉంటుంది. మొదటి పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం. ఆ మహిమా గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశలను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వము ఈ వాగ్దానం మూలముగా మీరు తప్పించుకొని, ఏ స్వభావము ఏ స్వభావము అది అంటే ఒక మనిషి మనిషిగా ఉండడం మానేసి అతను ఇంకొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ అవ్వాలి, రూపాంతరం చెందాలి. మానవుడు దైవ స్వభావంలోకి మారాలి. ఏమిట్లోకి మారాలి? దేవ స్వభావమునందు పాలివాడగునట్లు వాటిని అనుగ్రహించెను. బైబిల్ ఎందుకు ఇచ్చాడు మనకి? వాగ్దానాలు ఎందుకు ఇచ్చాడు? వాక్యం ఎందుకు ఇచ్చాడు అంటే వాక్యము ద్వారానే పాపి అయిన మనిషి దేవుని స్వభావంలోనికి మారగలడు. మాయలు, మంత్రాలు, గారడీలు, మ్యాజిక్లు చేస్తే ఒక మనిషి మారలేడు. దేవుని వాక్యం విన్నప్పుడు వాక్యానుసారంగా జీవించినప్పుడు, చాలామంది జ్ఞానం నేర్చుకోవాలన్న ఆలోచన చాలామందికి ఉంటుంది. వాక్య జ్ఞానం వరకు నేర్చుకుంటారు, కానీ వాక్యానుసారంగా మాత్రము బ్రతకలేరు, జీవించలేరు. వాక్యము నేర్చుకుంటే లాభం లేదు. అరవై ఆరు పుస్తకాలలో ఉన్న బైబిల్ అంతటి జ్ఞాన రూపములో నువ్వు ఆ యొక్క నాలెడ్జ్ మాత్రమే నేర్చుకుంటే లాభం లేదు. ఆ నాలెడ్జ్ ఏం చేయాలంటే నిన్ను దేవునిలా మార్చాలా. నువ్వు సెల్ ఫోన్లు పూర్తిగా చూడడం మానాలా. ఈరోజు సెల్ ఫోన్స్ ఏం చేస్తున్నాయి ఏమంటే వీడియోస్ రాసుకుని రమ్మని చెప్తున్నా. ఈరోజు వీడియోస్ రాయని వారు ఎవరు లేరు, ముందుకు ఎవరు రాలే. బైబిల్ చదివినారా? మరి ఎందుకు రాలేదమ్మా అర్లీగా? దానికి ఒక కారణం చెప్తారు. ఇప్పుడు కారణం చెప్తే దేవుడు ఒప్పుకోడు.
నడిపించే వాళ్ళు లేరు ఈరోజు. ఏంటి నడిపించే వాళ్ళు లేరు. తొమ్మిది పది గంటలకు ఎగ్జాక్ట్గా నడిపించాలి. ఎంత ఎంత ఎప్పుడు వచ్చాం మనము? పదిన్నరకు స్టార్ట్ చేసినాం కదా విలియం, పదిన్నరకు. చెప్పండి, పదిన్నరకు స్టార్ట్ చేద్దామంటే పదిన్నరకే స్టార్ట్ చేద్దాం, నో ప్రాబ్లం. మీ ఆదేశాలను మేము చిత్తగించేదము. పదిన్నరకే స్టార్ట్ చేసి పన్నెండున్నరకే అయిపు చేద్దామంటే కూడా అర్ధగంట ఇంతకు ముందు నేను దాన్ని ముందుకు తీసుకొచ్చాం. ఇంకొంచెం ముందుకు తీసుకుపోదామంటే కూడా తీసుకుపోదాం, ఎందుకంటే మీరు చెప్పినట్లే ముందుకు పోదాం. క్రమము లేకోకుండా మనం ఉంటే దేవుని పిల్లలం ఎలా అవుతాం? మనం ఉద్యోగానికి పోతే అక్కడ ఏమేయాలి? తంబేయాలి. ఎన్ని గంటల్లోపు పోతే, టీచర్ ఉన్నదనుకో, ఆమె ఎన్ని గంటల్లోపు వేయాలి తంబు? వేయకపోతే ఆ రోజు ఆమెకు శాలరీ కట్ వచ్చినా కూడా. అందుకే వాళ్ళు ఎంత దూరం నుంచి అయినా ప్రతిరోజు హుటాహుటీన పరిగెత్తుకుంటూ వస్తారు. తొందరగా తొందరగా అర్లీ మార్నింగ్ లేచి, ఒక అనంతపూర్ నుంచి వచ్చే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అనంతపూర్ నుంచి రావాలంటే ఒక టీచింగ్ చేయడానికి ఉరవకొండకి వాళ్ళు ఐదు గంటలకు లేస్తారు, భోజనాలు చేస్తారు, వాళ్ళ పిల్లల్ని రెడీ చేస్తారు, వాళ్ళ భర్తలను రెడీ చేస్తారు, వాళ్ళు రెడీ అవుతారు, క్యారేజ్ చేసుకుంటారు. ఏడున్నరకే వచ్చి నిలబడాలి. ఎందుకంటే ఎనిమిదిన్నరలోపు ఉండాలి, తొమ్మిది లోపు వాళ్ళు స్కూల్లో ఉండాలి, తంబేయాలి. ఈ లోక సంబంధమైన జీవనోపాధి కొరకై ప్రతిరోజు తొమ్మిది లోపే ఉంటున్నాము. ఒక్కరోజు ఆదివారం పరలోకానికి ఎగిరిపోయే వాళ్ళము మన ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నాం. అంటే ఆత్మ సంబంధమైనది దేవుడు అంటే ఏం లేదు మనకి, భయం, వణుకు లేదు. దేవుని భయం లేనోడు అతని ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతాడు, అతని ఇష్టం వచ్చినట్లుగా ఉంటాడు. అదే మన అధికారి భయం. మనం ఏడైనా పని చేస్తున్నాం అనుకో, మన బాస్ భయం ఉంటుంది మనకి. బాస్ భయం, బాస్ ఏమన్నా అంటాడేమో, బాస్ గారు ఏమన్నా అంటారేమో, మా అధికారి ఏమన్నా అంటాడేమో, వెంట వెంటనే వెళ్తాం, ప్రతిరోజు వెళ్తాం అక్కడికైతే. కానీ దేవుని దగ్గరికి మన బాస్ కాదు మనకు దేవుడు. మీకు క్రీస్తు ప్రభు అయి ఉన్నాడు అన్నాడు. ప్రభు అంటే బాస్ అని అర్థం. కనుక ఆలోచన చేయండి, క్రమము లేనిది దేవుని కుమారులుగా ఉండటం అసాధ్యం. పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, ఎక్కడున్నాం మనము? రెండవ పేతురు మొదటి అధ్యాయము ఐదవ వచనం. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై. ఎలా ఉండారంట? పూర్ణ జాగ్రత్త, పూర్ణ జాగ్రత్త గలవారే ఉండాలి. ఎట్లా ఉండాలి? పూర్ణ జాగ్రత్త అంటే అద్దాలు మన గ్లాస్ ఉంటుంది అనుకోండి, చేతిలోంచి గ్లాస్ ఉంటుంది అనుకోండి, గాజు గ్లాసు చేతిలోంచి పడిపోయి కింద పగిలిపోయి అంతా ఏమైపోయింది? చిట్లిపోయింది. ఇప్పుడు దాన్ని నీట్గా మనం ఏం చేస్తాము? జాగ్రత్తగా కసువు నూకేటప్పుడు ఒక చిన్న చాట తెచ్చుకొని జాగ్రత్తగా ఎలా పడితే అలా తొక్కేసుకుంటే ఎలా పడితే అలా దాన్ని చేత్తో నొక్కేస్తామేంటి? ఏమవుతుంది అప్పుడు? ఎక్కడ పడితే ఎక్కడ దిగబడతాయి, కట్ అయిపోద్ది. జాగ్రత్త, జాగ్రత్త, పూర్ణ జాగ్రత్త గలవారై ఆత్మీయ విషయములో నువ్వు స్వర్గానికి వెళ్ళాలి అంటే, నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయబడుతుంది చూడండి అక్కడ. ఈ హేతువు చేతనే, అంటే ఈ కారణము చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణము ఏం రావాలి? విశ్వాసమునందు, కమాన్, విశ్వాసమునందు నీకు దేవుని పట్ల విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసము ఎవరికైతే ఉంటుందో నిజంగా విశ్వాసి సద్గుణం కలిగి ఉంటాడు. ఏం కలిగి ఉంటాడు? సద్గుణం, మంచి గుణం, దేవుని లక్షణం అని అర్థం. ఎవరికైతే దేవుడు అంటే విశ్వాసం ఉన్నదో అతనికి సద్గుణం ఉంటుంది. విశ్వాసి కాకపోతే గుణము సరిగ్గా ఉండదు. నెంబర్ టూ, సద్గుణమునందు అప్పుడు ఎప్పుడైతే సద్గుణం ఉంటుందో నీకు అప్పుడే దేవుని జ్ఞానం అంటుతుంది. సద్గుణం ఎవరికైతే ఉంటుందో వారికి దేవుని జ్ఞానం అనేది అర్థమవుతుంది. దేవుని యొక్క జ్ఞానము అంటుతుంది, లభిస్తుంది. ఆ తర్వాత జ్ఞానమునందు ఆశా నిగ్రహం. ఈ దేవుని జ్ఞానం నీకు ఏం నేర్పిస్తుందంటే లోకంలో ఉన్న దేని వైపు చూడకు, ఇదంతా మాయ, ఇదంతా భ్రమ, ఇదంతా కూడా నీ కంటికి చూపిస్తున్న కేవలం ఎండమావులు లాంటిది. ఈ లోకం వైపు చూసి మోసపోకు. నీ జీవితం అరవై డెబ్బై సంవత్సరాల కాలమే, నీవు పైకెగిరిపోవాలి, పాపములో పడద్దు, భ్రమపరచబడతావు, ఆ లోకం నిన్ను ఆకర్షిస్తుందని ఈ దైవ జ్ఞానం నీలో ఆశా నిగ్రహాన్ని తీసుకొస్తుంది. ఆశను, నీలో ఉన్న దురాశను చంపుతుంది. నీకు ఆశా నిగ్రహాన్ని తీసుకొస్తుంది. ఆశా నిగ్రహం తర్వాత ఏం చెప్తున్నాడు చూడండి ఇక్కడ, ఆశా నిగ్రహమునందు తర్వాత సహనం. ఏమొస్తుంది నీకు?
తిండికి లేకపోయినా సహిస్తావు, వేసుకునేకి లేకపోయినా సహిస్తావు, కష్టాలున్నా సహిస్తావు, బాధలున్నా సహిస్తావు, ఎవరైనా ఏమైనా అయినా అన్నా సహిస్తావు, ఎవరైనా కొట్టినా సహిస్తావు. యేసుప్రభువారు అంతే కదండి. ఇవన్నీ ఉన్నాయి కనుక ఆయన ఏం చేశాడు? ఆయనను గుద్దిరి, ఆయనను ముసుగు వేసి కొట్టిరి, అరచేతులతో కొట్టిరి, రెల్లుతో ఆయన తల మీద కొట్టిరి, ఆయన ముఖం మీద ఉమ్మించిరి, గో ఎవరు కొట్టారో చెప్పుమని ఆయనను ప్రవచించమనిరి. అలా యేసుక్రీస్తు యొక్క వీపును దున్నిరి. కానీ ఆయన దగ్గర విశ్వాసం ఉంది గనక సద్గుణం ఉంది, సద్గుణం ఉంది గనక జ్ఞానం ఉంది, జ్ఞానం ఉంది గనక ఆశా నిగ్రహం ఉంది, ఆశా నిగ్రహం ఉంది గనక ఆయన సహించగలిగాడు, సహించగలిగాడు. పౌలు గారిని రాళ్ళతో కొట్టినా, పౌలు గారిని తిట్టినా, పౌలు గారిని చంపేశాము అనుకొని ఊరి బయటికి ఈడ్చిపడేసిన ఆయనలో సహనం ఉంది గనక ఆయన తిరిగి మరలా వచ్చి వారిని ఎవరిని ఏమనకుండా తన పని చేసుకుంటూ దాన్ని వెళ్ళిపోయాడు. సహనం ఎవరికి ఉంటుందంటే ఈ లోకం పట్ల నీకు ఆశ లేకపోతే నీలోకి సహనం వస్తుంది. ఈ లోకపు ఆశలు నీకు ఉన్నాయనుకో, నీలోకి సహనం రాదు. అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, అది పొందుకోవాలి, ఇది పొందుకోవాలి, ఆ డబ్బు సంపాదించాలి, ఈ డబ్బు సంపాదించాలనే టెన్షన్ నీలో ఉంటుంది కనుక సహనం అనేది నీలోనికి రావడానికి చాలా కష్టం అవుతుంది. రైట్, నెక్స్ట్ ఏంటి? ఎప్పుడైతే ఒక వ్యక్తికి సహనం వస్తుందో అప్పుడే దైవభక్తి వస్తుంది. ఏమొస్తుంది? భక్తి అప్పుడు వస్తుందండి. ఒక మాట అంటే మనం సహించలేం. సహించేవాడికే భక్తి ఉన్నదని అర్థం. సహించేవాడికే ఏముంది? దైవభక్తి అప్పుడండి. అర్థమవుతుందా? ఎంత దూరంలో ఉందండి దైవభక్తి? విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశానిగ్రహము, సహనం, అప్పుడండి భక్తి. కానీ మనం అందరూ ఎవరు అమ్మ? అందరూ చెప్పండి, మనమంతా భక్తి పరులమే. ఎవరంతా? We are all, అందరూ కూడా మనమంతా ఎవరమ్మా? ఒక్క మాట చెప్పండి అందరూ కలిసి, మేము భక్తి పరులము. చూసారా, పాస్టర్ గారు చెప్పినా కూడా విశ్వాసులు చెప్పరు. విధేయత లేని విశ్వాసులు అంటారు దీన్ని. ఏమంటారు అంతే చెప్పండి ఒకసారి, మనమంతా భక్తి పరులము. చూసారా, ఎవరు చెప్పుడు అంటే దాని మీనింగ్ ఏంటి? ఏం తిమోతి, నేను శీఘ్రముగా వచ్చేదను, నువ్వు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, దేవుని యొక్క వాక్యము చెప్పుట ఎందును, సమయమనక అసమయమనక కష్టపడము. మరలా ఒకసారి మేమందరూ భక్తి పరులమని చెప్పండి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే యథార్థంగా ఒప్పుకుంటున్నారు ఏంటి? అందుకే కదా దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ. దానికి ముందేముంటుందంటే యథార్థంగా ఆరాధించవలెను. మీరందరూ యథార్థంగా ఆరాధించుచున్నందుకు దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటంట? సహనమునందు ఏమొస్తుంది? ఎవడికి సహనం ఉంటుందో వాడికే దైవభక్తి లభిస్తుంది. దైవభక్తి యందు ఎవడికైతే దేవుని యందు భయభక్తులు ఉంటాయో వాడు మాత్రమే సహోదరులు ప్రేమించగలడు. అర్థమవుతుందా? సహోదరులు ప్రేమించగలేదు ఎవరు? నువ్వు వేరు, నేను వేరు, నువ్వు మాలోడివి, నేను మాదిగోడు, నేను కమ్మ, నువ్వు కాప, అవునా లేదా? నువ్వు సావు నువ్వు నువ్వు పేదవాడివి, నేను షావుకారిని, నేను యాభై వేలు జీతము, నీది ఐదు వేలు జీతము. ఇలాంటి భేదాభిప్రాయాలు ఈ దైవభక్తి గల వానికి ఉండవు. దేవుణ్ణి లోతుగా చూసిన వానికి, దేవుని డెప్త్గా చూసిన వానికి సహోదర ప్రేమ అనేది ఉంటుంది. సహోదర ప్రేమనందు ఏముంటుందంట? దయా. ఏముంటుంది? ఏం సౌండ్ వస్తుంది? ఇది ఆన్లో ఉందా కొమ్మదీసి? లేదు కదా సార్. ఓకే, చూద్దామా చూద్దామా ఎనిమిదో వచనం, ఈ ఏడో వచనం, భక్ భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమనందు దయ అమర్చుకొనుడి. ఎవరికైతే సహోదర ప్రేమ ఉంటుందో వారికి ఏముంటుంది? దయ. అదే మన జాన్కు హెల్త్ బాగలేదంట, ఒక యాభై వేలు అవుతుందంట, మనం అందరూ కలిసి తలా వెయ్యి రూపాయలు వేసుకుందాం, మనమందరూ కలిసి ఒక రెండు వేలు వేసుకుందాం అన్న దయ ఎవరికి వస్తుందో తెలుసా? అతని పట్ల ప్రేమ ఉంటేనే కదండి ఫోన్పే పనిచేస్తుంది, అవునా లేదమ్మా? అతని పట్ల ప్రేమ ఉంటేనే కదా చెయ్యి ఏమవుతుంది? దయ లేకపోతే చెయ్యి రాదు. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తుంటే వాళ్ళకి తప్పనిసరిగా ఏం చేస్తావు? నేను జాన్ అడిగినా నాకు పదివేలు కావాలని, నా మీద దయ లేదు, అర్థమైందా? ఎవరి మీద దయ? రాజ్కుమార్ మీద దయ ఉంది, రాజ్కుమార్కి ఇచ్చినాడు. అంటే వారిద్దరికి మధ్య ఉన్న అండర్స్టాండ్. జోకు చెప్తున్నా, నిజం కాదు మళ్ళా. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటి? నువ్వు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తావో వారికి ఇచ్చేక ముందుకు వస్తావు. నువ్వు ఎవరినైతే ప్రేమించలేవో నీ దగ్గర బీరువాలో కట్టలు కట్టలున్నా కూడా ఇవ్వలేవు. ఎందుకంటే ఈ సహోదర ప్రేమ, ప్రేమ స్వభావం అనేది అడ్డం వస్తుంది. అందుకే దేవుడు మనల్ని